వ్యతిరేకంగా. దానికి మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేది ఒక దుర్మార్గమైన చర్య, ఇది ఒక చారిత్రాత్మక తప్పిదం, దీన్ని పూర్తిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. వ్యతిరేకించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలంటే ఇది ఒక ప్రజా ఉద్యమంగా రూపుదాల్చాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము కోటి సంతకాల కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు పెద్ద ఎత్తున స్పందిస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇతర ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు పోరాడుతున్న ఇతర సంఘాలు కానీ, లేకపోతే సామాజిక సంఘాలు కానీ, ఎవరు ఏ కార్యక్రమం ముందు వచ్చినా ప్రజల మద్దతు కూడా మనకు తప్పకుండా ఉంటుందనేది మనం మేము చేపట్టిన ర్యాలీని ఉదాహరణ. మనం పన్నెండో తారీఖున నవంబర్ పన్నెండున రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను కూడా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంబంధిత రెవెన్యూ అధికారులకు, ఎందుకంటే ఈ ప్రభుత్వం ముద్ద నిద్రపోతుంది. చంద్రబాబు నాయుడికి ఇరవై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని చెప్పుకునే వ్యక్తి ఆయన స్థాయిని మరిచి ఈరోజు కళ్ళుకెక్కి నేల విడిచి సాము చేసిన విధంగా ఏ విధంగా మాట్లాడుతున్నారో తెలుసు కాబట్టి అధికారులు అందరూ కూడా మేము విజ్ఞాపన పత్రాలు ఇచ్చాం. కాబట్టి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు సంబంధించి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేసేది, మేము చేసే వేలో మేము చేసుకుంటే వెళ్ళిన ఈరోజు మీరు అందరూ మాట్లాడిన తర్వాత ఇది తప్పకుండా మనం ఆపగలుగుతామనే నమ్మకం అయితే మా నాయకుడి ఆధ్వర్యంలో మాకు కలిగింది. మిమ్మల్ని అందరినీ కూడా కలిసి ప్రతి జిల్లాలోని దీనికి సంబంధించి ఇలా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ కింద మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేసుకుని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు WHO ఉందా తాయినాల విజయ్ కుమార్ గారు చెప్పారు, ఒక కార్యక్రమం నిర్వహించారు. అంటే ఆయన ఏం పని చేసినా సిద్ధశుద్ధితో, నిజాయితీతో, నిబద్ధత చేశారు. జగనన్న ఆరోగ్య సురక్ష అని ఫస్ట్ టైం ఇండియాలో, మనకు ఇండియాలో ఫస్ట్ టైం జగనన్న ఆరోగ్య సురక్ష అని ఒక కార్యక్రమం చేసి ప్రతి గ్రామంలోని కూడా డాక్టర్స్ని తీసుకెళ్లి అక్కడ ఒక టైం వాలంటీర్స్ ద్వారా ముందు ఇంటికి ఇంటింటికి పంపించి ఒక డేటా కలెక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా మూడు రోజుల పాటు జగనన్న ఆరోగ్య సురక్ష అన్న క్యాంపు నిర్వహించి అక్కడ డెబ్బై రకాల రుగ్మతలకి తక్షణం మందులు ఇచ్చే విధంగా చేయడంతో పాటు దీర్ఘకాలిక వ్యాధులు ఎవరైనా ఉంటే కనుక తక్షణం పెద్ద హాస్పిటల్లో చేసే విధంగా ఆరోగ్య సురక్ష ద్వారా ఒక ఎన్యూమినేషన్ చేశారు. ఎవరు ఏ కుటుంబంలో ఎవరికి షుగర్ ఉంది, ఎవరికి బీపీ ఉంది, ఎవరికి రక్తహీనత ఉంది, ఎవరికి ఎముకలు బలహీనంగా ఉన్నాయి, ఎవరికి క్యాన్సర్ లాంటి డిసీజెస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేసి అంత చిత్తశుద్ధితో చేసిన తర్వాత మెడికల్ కాలేజీలు కూడా చేయాలి. ఈ మెడికల్ కాలేజీల్ని ఒక ఆధునిక వైద్య దేవాలయ తీర్చిదిద్దాలి. ఈ మెడికల్ కాలేజీల ప్రాంగణంలో నిర్మాణం అయ్యే five hundred to six hundred bed multi speciality హాస్పిటల్ని సంబంధిత ఆ ప్రాంతాల్లో, ఆ మండలాల్లో, ఆ జిల్లాల్లో, ఆ పార్లమెంట్లోని యూపీహెచ్సీలకి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి, ఫ్యామిలీ నెట్వర్క్, ఫ్యామిలీ డాక్టర్ నెట్వర్క్కి అనుసంధానం చేయాలి. అనుసంధానం చేసి ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి పౌరుడికి కూడా ఉచితంగా వైద్యాన్ని అందించి ఈ రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య భద్రత కల్పించాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంకల్పం.
దానికి ఈరోజు కేవలం స్వార్థపూరిత ప్రయోజనాల కోసం తనకు తన వెనుకున్న కొంతమంది దబేదారుల్ని ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకునే దుర్మార్గపు నిర్ణయాన్ని ఏ విధంగా అయినా సరే మనం అడ్డుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాయకుడు ఉంటే మాత్రమే ధన ప్రవాహంతో రాజకీయాలు చేయగలుగుతాం. పేదవాడు విద్యావంతుడయ్యి పేదవాడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. కాబట్టి ఇలాంటి అహంకారంతో ఈరోజు అధికారం ఉందా కదా అని ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకునే వారికి వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని, దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. మనందరం కూడా ఒకసారి అందరూ పెద్దలందరితోనూ కూడా కలిసి మాట్లాడి కాంటాక్ట్ నెంబర్స్ తీసుకుని ఒక యాక్షన్ కమిటీ లాగా నిర్మాణం చేసుకుందాం. అదేవిధంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి స్టీల్ ప్లాంట్కి సంబంధించి మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో చూసాం. మేము అందరం కూడా తక్షణమే స్పందించడం జరిగింది. అంటే ఎంత అహంకారంతో సమ్మిట్ అనేది ఏదైతే సిఏ సమ్మిట్ ఉందో ఆ సమ్మిట్లో వీళ్ళు సక్సెస్ కాలేకపోయారు. సమ్మిట్లు వీళ్ళని నమ్మి ఈరోజు ఎవరో కూడా ఈ రాష్ట్రానికి పెట్టుబడులకు వచ్చే పరిస్థితి లేదు. ఈనాడు, ఆంధ్రజ్యోతి ఏదో కొన్ని వాళ్ళకి సంబంధించిన పత్రికల్లో ఎల్లో మీడియాలో వాళ్ళు హైలైట్ చేసుకుంటున్నారు తప్ప ఈరోజు కేవలం వీళ్ళు తీసుకొచ్చే పెట్టుబడులు ఏంటంటే పప్పు బెల్లాల ప్రభుత్వ భూములు వాళ్ళు కట్టబెడితే దాన్ని ఒక ప్రొఫైల్ తయారు చేసుకుని దాని మీద బ్యాంకులు లూటీ చేసే సంస్థలు వస్తున్నాయి తప్ప ఇక్కడ నిజంగా పెట్టుబడి పెట్టి ఉపాధి కల్పించే సంస్థలు ఇవి కూడా ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా తీసుకొచ్చిన పాపాన్ని పోలేదు. నిజంగా స్టీల్ ప్లాంట్ మీద మనం మాట్లాడింది నూటికి నూరు శాతం ఆయన అహంకారంతో మాట్లాడింది, క్షమించరానిది. చంద్రబాబు నాయుడు గారి మాటల్ని అది క్షమించరాని మాటలు, దాన్ని వెనక్కి తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ, స్టీల్ ప్లాంట్ కార్మిక కుటుంబాలకు కానీ, కాంట్రాక్ట్ కార్మికులకు కానీ, స్టీల్ ప్లాంట్ కోసం ప్రాణత్యాగాలు చేసి పోయి కుటుంబాలకు కానీ, రైతుల భూములు దారదత్తం చెందే రైతు కుటుంబాలు కానీ చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పే వరకు కూడా స్టీల్ ప్లాంట్ ఉద్యమ కార్యాచరణకు సంబంధించి మీరు ఎలాంటి ఎలాంటి రూపకల్పన చేసిన ఉద్యమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మనం నర్సీపట్నం మెడికల్ కాలేజ్ వచ్చినప్పుడు కాకాని దగ్గర మీరందరూ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మేము కారులో, నేను అమర్ గారు కారులో ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ విషయంలో ఏదైతే కార్మిక సంఘాలు ఉన్నాయో కార్మిక సంఘాలు ఏ నిర్ణయం తీసుకున్నా మీరు పూర్తిగా మద్దతుగా నిలవండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో మనం మొదటి నుంచి ఒకటే మాట చెప్పాం. ఆ రోజు కూడా కార్మిక సంఘాలు చెప్పాం, మన చేతుల్లో లేదు, మన మన అవసరం వాళ్ళకి లేదు. దేవుణ్ణి మనందరం కూడా కార్మిక నాయకులకి అందరూ కూడా ఆ రోజు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, దేవుని ప్రార్థిద్దాం, మన అవసరం కేంద్ర ప్రభుత్వం ఉండేలాగా ప్రజలు కనుక మనం ఆశీర్వదిస్తే తప్పకుండా స్టీల్ ప్లాంట్ ఆపగలుగుతాను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అవి దురదృష్టవశాత్తు రాష్ట్ర రాష్ట్రంలో ఏం జరిగిందో తెలుసు. విష ప్రచారాలతో, లేనిపోని అబద్ధాలతో, అసత్యాలతో చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలు ఇచ్చి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశ్నించడం కోసమే రాజకీయాల్లోకి వచ్చాను అని కాసేపు కమ్యూనిస్టు భావజాలం అని కాసేపు మాట్లాడే వ్యక్తి ఆ రోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని ఇంత దుర్మార్గంగా ఈరోజు ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు మోసపూరిత మోసగిస్తారని అయితే ఎవరు కూడా అనుకుని ఉండరు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు కానీ వాళ్ళకి తల వాళ్ళు వాళ్ళు దిగి వచ్చి స్టీల్ ప్లాంట్ విషయంలో కార్మికులకు క్షమాపణ చెప్పే వరకు కూడా మనం ఉద్యమాన్ని ఉద్యమాన్ని కార్యాచరణ చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందాక ఆదినారాయణ గారు మాట్లాడుతూ చెప్పారు, స్టీల్ ప్లాంట్ సంబంధించి కూడా మనం ఇలా రౌండ్ టేబుల్ సమావేశాల్లో కాకుండా దీని కింద స్థాయి వరకు, ఎందుకంటే ఈవేళ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఉద్యమం అనేది కింద స్థాయి వరకు వెళ్ళింది. కోటి సంతకాల సేకరణ వల్ల ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మేము తెలియదు, మా మా దౌర్భాగ్యం ఏంటంటే మా నాయకుడు చేసిన మంచిని, మా నాయకుడు చేసిన మేలుని, మా నాయకుడు తీసుకొచ్చిన గొప్ప సంస్కరణల్ని మేము ప్రజల్లోకి కింద స్థాయిలో తీసుకెళ్ళలేకపోయాం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఈరోజు మెడికల్ కాలేజ్ అంశం వచ్చిన తర్వాత చాలా మంది మాట్లాడుతున్నారు, అవును జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారంట, ఒరిజినల్ ఫొటోస్ అన్నీ ఉన్నాయి పదిహేడు మెడికల్, అవన్నీ చూసి ఇంత దుర్మార్గ నిర్ణయం చంద్రబాబు నాయుడు తీసుకున్నారని ఈరోజు ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది, కింద స్థాయి నుంచి కూడా, గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి కూడా. అదేవిధంగా స్టీల్ ప్లాంట్కి సంబంధించి కూడా మన జిల్లాలో ఉన్న విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలో ఉన్న గ్రామ స్థాయి వరకు కూడా వెళ్ళే వెళ్ళే విధంగా చిన్న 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 మన స్ట్రీట్ మీటింగ్స్ లాగా ఎక్కడికక్కడ ఏర్పాటు చేసుకుని ప్రజల్ని ఒక చైతన్యపరిచే, పూర్వం అక్షరాస్యత మీద లేకపోతే ఎలాంటి మీద ఎలాంటి ఉద్యమాలు చేసేవారో దీన్ని కూడా ఆ స్థాయిలో తీసుకెళ్తే తప్పకుండా చంద్రబాబు నాయుడు తీసుకొస్తే దిగి వస్తాడు. ఎందుకంటే ఆయన ఎంత నిస్సమిత్తలుగా నేనే నిధులు గనులు తీసుకొచ్చానని చెప్తాడు. కార్మిక సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఏ ఉద్యమాన్ని రూపొందించినా మీరు అండగా నిలబడండి, మీరు వారితో కలిసి పోరాడండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్ విషయంలో మీ అభిప్రాయాలు వ్యక్తపరిచిన మీ అందరికీ కూడా శిరస వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై
చెట్టు చెట్టు ఆడు పర్ఫార్మెన్స్ చేయకపోతే అక్కడ కేకలే
అందరికీ నమస్కారం. ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, రాజకీయ దురంధరులు స్వర్గీయ గుడివాడ గురునాథరావు గారి ఇరవై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన కాశీ విగ్రహానికి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, ఉత్తరాంధ్ర రాజకీయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపదగ్గ విధంగా గురునాథరావు గారు ఒక మంత్రిగా, ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఒక ప్రజా నాయకుడిగా ఎందరో యువకుల్ని రాజకీయ నాయకులుగా తీర్చిదిద్దిన ఘనత గురునాథరావు గారికి చెందుతుంది. ఆ మహనీయుని యొక్క రాజకీయ నీతి కానీ ఆయన ఆలోచనలు కానీ తప్పకుండా ఈరోజు మనందరం కూడా స్మరించుకుంటూ గురునాథరావు గారి ఆశయాలకు అనుగుణంగా భవిష్యత్తులో తప్పకుండా ఆయన తనయుడు, ఈరోజు తండ్రి తగ్గ తనయుడిగా గుడివాడ అమర్నాథ్ గారు కూడా ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కీలకమైన వ్యక్తిగా పార్టీలో ఈరోజు ఒక మంత్రిగా కూడా అద్భుతమైన సేవలు అందించడం జరిగింది. తప్పకుండా గురునాథ్ గురునాథరావు గారి ఆత్మకి సంపూర్ణ శాంతి చేకూరాలని, ఆయన ఆలోచనలు ఆశయాలు కూడా అన్నీ కూడా మేమందరం కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.